మరో పోస్ట్ను షేర్ చేసిన నిఖిల్ మలిక్కల్. ఇక ఈ పోస్ట్ వచ్చేసి కావ్యను ఉద్దేశించింది అని ఈజీగా తెలుస్తుంది. అయితే నిఖిల్ ఇంతకుముందు ఎలాగైనా సరే నేను కావ్యాన్ని ఒప్పించి ప్రేమించి తనను తన ప్రేమను గెలుచుకుంటాను అనే విధంగా చెప్పాడు. అలాగే ఇంకా నిఖిల్ చేసిన పోస్ట్ కూడా ఇప్పుడు దానికి సెట్ అయిపోయింది. నేను మీకు చెప్పినట్టుగానే త్వరలోనే తన ప్రేమను గెలుచుకుంటాననే విధంగా అయితే పోస్ట్ చేశాడు. ఇంక ఈ పోస్ట్ కన్నా ముందు వచ్చి ప్రేరణతో కలిసి ఒకటో ఫోటోనైతే షేర్ చేస్తూ వచ్చేసాడు. ఇక ఈ ఫోటోలో టైటిల్ వచ్చేసి partner in crime minutes the crime with just good vibes అని పెట్టుకొచ్చారు. అయితే రీసెంట్గా నిఖిల్ చెప్పిన పోస్ట్ ఇంకొకటి వచ్చేసి కావ్య గురించి మీకు చెప్పినట్లు నేను త్వరలో వస్తాను, తన ప్రేమను గెలుచుకుంటాను, yes I told you I'm coming soon. ఇంకా దీనికి మంచి బీసీఎం మ్యూజిక్ని అయితే యాడ్ చేస్తూ వచ్చారు. ఇక ఈ రెండు పోస్టుల కన్నా ముందు అయితే పృథ్వీ బర్త్డే సందర్భంగా stay blessed and happy always my brother and very happy birthday చిన్న అని పృథ్వీని ట్యాగ్ చేస్తూ ఒక పృథ్వీతో దిగిన కొన్ని మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ కొన్ని హ్యాపీ బర్త్డే విషెస్ని అయితే నిఖిల్ చెప్పుకుంటూ రావడం జరిగింది. అలాగే ఆదివారం స్టార్ మా పరివార్లో సమ్మర్ స్పెషల్లో ఎంట్రీ సండే 11 AM అనేసి కూడా ఇంకో పోస్ట్ని అయితే షేర్ చేశాడు. అయితే నిఖిల్ పెట్టిన ఈ పోస్ట్ని చూస్తే కావ్యాని త్వరలో ఎలాగైనా ఒప్పించడానికి బయలుదేరాడనే విధంగా అయితే ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye, have a nice day.